Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
కర్నూలు శివారులో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు సహా పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై ఏడు మంది త్రుటిలో తప్పించుకున్నారు. పండుగ కోసం స్వస్థలానికి వచ్చి ప్రమాదానికి బలైన వాళ్లు కొందరైతే, ఉద్యోగాల కోసం బెంగళూరు వెళుతూ ఉండగా మృతి చెందిన వారు మరికొందరు ఉన్నారు. ప్రమాదంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఓ కుటుంబం పూర్తిగా అగ్నికి ఆహుతవ్వగా మరో కుటుంబం త్రుటిలో తప్పించుకుంది. బస్సు ప్రమాద ఘటనలో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు చెందిన ఓ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపగా మరొక కుటుంబం ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడింది. నెల్లూరు జిల్లా వింజమూరు మండలానికి చెందిన గోళ్ల రమేష్, కొత్తపేటకు చెందిన నీలకుర్తి రమేష్ బెంగళూరులోని ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నారు. కంపెనీ ట్రిప్లో భాగంగా గోళ్ల రమేష్, నీలకుర్తి రమేష్ తమ కుటుంబాలతో దీపావళి సెలవులకు హైదరాబాద్ వచ్చారు. ట్రిప్ ముగించుకుని తిరిగి బెంగళూరు వెళుతుండగా బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులోని నీలకుర్తి రమేష్ కుటుంబం క్షేమంగా బయటపడగా గోళ్ల రమేష్, ఆయన భార్య అనూష, ఇద్దరు పిల్లలు మనీష్, మాన్విత చనిపోయారు. ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందటంతో గోళ్లవారిపల్లిలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఇదే ప్రమాదంలో కోనసీమ జిల్లా రావులపాలెం మండలానికి చెందిన శ్రీనివాసరెడ్డి, బాపట్ల జిల్లావాసి గన్నమనేని ధాత్రి ప్రాణాలు కోల్పోయారు. ఇంకొల్లు మండలం పూసపాడుకు చెందిన ధాత్రి హైదరాబాద్లోని బంధువుల ఇంటికొచ్చి బెంగళూరు వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. బెంగళూరులో ధాత్రి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. పూసపాడులో ధాత్రి తల్లి వాణి నివాసం ఉంటున్నారు. ప్రమాదంలో తెలంగాణ మెదక్ జిల్లాకు చెందిన తల్లి కుమార్తె సజీవ దహనమయ్యారు. మెదక్ మండలం శివాయిపల్లికి చెందిన తల్లి సంధ్యారాణి, కుమార్తె చందన ప్రాణాలు కోల్పోయారు. శివాయిపల్లికి చెందిన ఆనంద్ కుమార్ గౌడ్ మస్కట్లో సాఫ్ట్వేర్గా ఉద్యోగం చేస్తూ భార్య సంధ్యారాణితో కలిసి అక్కడే ఉంటున్నారు. బంధువుల పెళ్లి కోసం కొద్ది రోజుల కిందట భార్య భర్త హైదరాబాద్ వచ్చారు. పెళ్లితో పాటు దీపావళి కూడా ఉండడంతో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న కుమార్తె చందన, అలహాబాద్లో ఐఐటీలో చదువుతున్న కుమారుడు శ్రీవల్లభ కూడా హైదరాబాద్ వచ్చారు. వారం కిందట ఆనంద్ కుమార్ గౌడ్ మస్కట్, కుమారుడు అలహాబాద్ వెళ్లిపోయారు. జ్వరం రావడంతో సంధ్యారాణి మస్కట్ వెళ్లకుండా ఆగిపోయారు. ఈ క్రమంలోనే కుమార్తెను బెంగళూరులో వదిలిపెట్టి మస్కట్ తిరిగి వెళ్లేందుకు ట్రావెల్ బస్సులో బెంగళూరు వెళ్తూ ఉండగా అనుకోని ప్రమాదంతో తల్లి కుమార్తె ప్రాణాలు వదిలారు. తల్లి కుమార్తె సజీవ దహనంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దీపావళి పండుగ కోసం సొంతూరు యాదాద్రి భువనగిరి జిల్లా వస్తకొండూరుకు వచ్చిన మహేశ్వరం అనూష ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే అనూష పర్వదినాన్ని జరుపుకుని తిరిగి బెంగళూరు వెళ్లేందుకు కావేరీ ట్రావెల్స్ బస్సు ఎక్కింది. అనుకోని ప్రమాదంలో మృతి చెందటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.